ఏలేశ్వరం నుండి జే.అన్నవరం వెళ్లే రోడ్ నిర్మాణ పనులు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ప్రారంభించారు. ఏలేశ్వరం మండలం నుండి జే.అన్నవరం వెళ్లే రహదారి పూర్తిగా ధ్వంసం కావడంతో ఈ రోజు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా, జనసేన, బీజేపీ పార్టీల నియోజకవర్గ బాధ్యులు వరుపుల తమ్మయ్య బాబు, సింగిలిదేవి సత్యరాజ్తో కలిసి రోడ్ పరిశీలించారు. ఈ సందర్భంగా వెంటనే రోడ్ నిర్మాణం చేపట్టాలని అధికారులకు ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జడ్డింగనరం కూడా వచ్చారు ప్రెసిడెంట్.
స్టాఫ్ లేనట్టున్నారు కదా సచివాలయం ఆ రోజు.
నెక్స్ట్ వీక్లో రానా?
ఒక్కసారి ఒకసారి గ్యాప్ రాము.
నిర్మనియా.
రాము.
అక్కడికి వెళ్ళిపోలే.